నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పరకామణి కేసుకు సంబంధించి అస్సలు వాస్తవాలు బయట పెట్టిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అసలు ఏం జరిగింది ఆ పరకామణి కేసుకు సంబంధించి, ఇలాంటి అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులు కూడా.
సార్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఎన్నో అంశాలు అయితే చర్చించారు. అంటే కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా ఒక హోదాలో ఉన్న CM Chandrababu Naidu గారి మీద, అసలు ఇంకా చూసుకుంటే ఈ పరకామణి కేసుకు సంబంధించి ఆ లడ్డు వివాదం గురించి ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలన్నీ వెలుగులోకి తీశాడు. అసలు ముఖ్యంగా ఈ పరకామణి కేసుకు సంబంధించి కొన్ని వాస్తవాలు, నిజాలు చెప్పాడు. ఏం సార్ అసలు జగన్మోహన్ రెడ్డి చెప్పే విషయాల్లో వాస్తవం ఎంత ఉంది?
అవునమ్మా, ఆయన చాలా అన్నీ కూడా ఆశ్చర్యకరమైన విషయాలని ఈ వివాదాలు, ఈ నేరాలు, ఘోరాలు అన్నీ కూడా ప్రస్తావించాడు. ఆయన ఇన్ టోటల్గా చెప్పింది ఏంటంటే అసలు ఏమీ కూడా ఈ పెద్ద విషయాలు కాదు అని చెప్పాడు. ప్రజలు కూడా ఆలోచించమని చెప్పాడు. ప్రజల్లో ఒక ఆలోచన రేకెత్తిచ్చాడు, చాలా గొప్ప ఆలోచన రేకెత్తిచ్చాడు. ఏంటంటే పరకామణిలో జరిగింది అతి చిన్న దొంగతనం, చాలా చిన్న దొంగతనం. ఒక 9 అమెరికన్ డాలర్ల నోటు దొంగతనం చేశాడు. అది పట్టుకున్నారు. పట్టుకున్న దొంగ ప్రాయశ్చిత్తపడి 14 కోట్ల రూపాయల ఆస్తిని శ్రీవారి దేవాలయానికి రాసిచ్చాడు. ఇది తప్ప అని మీరందరూ ఆలోచించమని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక ప్రశ్న ఇచ్చాడు. అంటే అంత చిన్న దొంగ, అంత చిన్న దొంగతనానికి ఇంత ప్రాయశ్చిత్తం చేసి 14 కోట్లు ఇస్తే తప్పు ఉందా లేదా అనేది ముందు ఆయన ఆలోచించుకోవాలి. అంత చిన్న దొంగ అంత త్యాగం చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముని క్విడ్ ప్రోకో ద్వారా దోపిడీ చేస్తే 45,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ జప్తులో ఉంది, ఈడీ సంస్థ ద్వారా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ప్రజల సొమ్మైనా శ్రీవారి సొమ్మైనా అది దైవంతో సమానం. ఇప్పుడు అది ఆయన ఆలోచించుకోవాలి. శ్రీవారి సొమ్ము $9 అపహరించిన దొంగ అంత ప్రాయశ్చిత్త పడితే ప్రజల సొమ్ము ఇంత భారీ ఎత్తున దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఆ ప్రాయశ్చిత్తం కలగట్లేదు అనేది ప్రజల్లో కూడా ఆలోచన మొదలైంది. అతనే 14 కోట్లు ఇస్తే 72,000 రూపాయలకి 45,000 కోట్ల రూపాయల జప్తులో ఉంది. మిగిలినవన్నీ తీసేద్దాం, అసలు ఏమీ జరగలేదు అనుకుందాం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాయి కూడా ఇందులోకి రావట్లా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కుమారుడిగా ఇతను సంపాదించిన ఈ క్విడ్ ప్రోకోలో ఆస్తి వరకే తీసుకుందాం. ఇతను ఎంత ప్రాయశ్చిత్త పడాలి, ఎంత ప్రజా కోశాగారానికి, రాష్ట్ర ప్రభుత్వ కోశాగారానికి జమ చేయాలి.
ఒకవేళ అంతకే అన్ని రెట్లు అతనిలాగా ఆ దొంగ ఎవరైతే రవికుమార్ ఉన్నాడో అంత త్యాగం చేయపోయినా కనీసం దోసుకున్న డబ్బైనా ఆ 45,000 కోట్లు నాది కాదు, క్విడ్ ప్రోకో ద్వారా నాకు వచ్చింది, నేను కూడా ప్రాయశ్చిత్త పడుతున్నాను, ఆ రవికుమార్ని చూసి నేను ప్రేరేపితమయ్యాను, నేను కూడా ఇట్లాంటి తప్పు చేయదలుచుకోలేదు. $9 దొంగే అంత ప్రాయశ్చిత్త పడితే నాకు నేనుగా మీకు ప్రశ్నించే ముందు నన్ను నేను కూడా ప్రశ్నించుకున్న తర్వాత నాకు ఒక సమాధానం దొరికింది. నేను మిగిలింది ఆ దానికి 10 రెట్లు, 100 రెట్లు, 200 రెట్లు కట్టలేను అతనిలాగా. కనీసం ఆ 45,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కేంద్ర ప్రభుత్వ కోశాగారానికైతే కేంద్రం తీసుకోమనండి, లేదు రాష్ట్ర ప్రభుత్వ కోశాగారానికైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేస్తా. నేను కూడా ఆయన అది ప్రజా దాని లోక్ అదాలత్లో, మెగా లోక్ అదాలత్లో దాన్ని పరిష్కరించారని చెప్పాడు. నాది కూడా ఢిల్లీ లెవెల్లో ఒక లోక్ అదాలత్ పెట్టి అన్ని టీవీ ఛానల్స్ని పిలిపించి నేను స్వయంగా ఆ లోక్ అదాలత్ ముందు ప్రాయశ్చిత్తపడి ఆ 45,000 కోట్లు వదిలేస్తాను, కాబట్టి నన్ను కూడా ఈ కేసుల నుంచి విముక్తి చేసేయండి అని అడగాలి ప్రజల ముందు. ప్రజలకు ఆయన ఒక ప్రశ్న ఇచ్చాడు, ప్రశ్నలకు ఒక సమాధానం కూడా ఆయనే ఇవ్వాలి. ఎందుకంటే తను ప్రజా జీవితంలో ఉన్నాడు, నేను ప్రజా జీవితంలో ఉన్నా కాబట్టి రవికుమారే అంత త్యాగం చేసినప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్నించే ముందు నన్ను నేను ప్రశ్నించుకుంటే నాకు ఈ సమాధానం వచ్చింది కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నా. ఇక ప్రజా జీవితంలో నేను ఇటువంటి వాటికి ఇక అవినీతికి ఆస్కారం ఇవ్వను అని చెప్పాలి ఒక ఆదర్శవంతంగా. ఆయన మెచ్చుకున్నావు బాగానే ఉంది, అందులో తప్పు లేదని చెప్పావు బాగానే ఉంది, ఓకే తప్పు లేదు, తిరుపతి కోర్టులో కూడా పెట్టారన్నావు దాన్ని ఛార్జ్షీటు. తర్వాత ఇంకోటి ఏంటంటే మరి నీది కూడా ఇన్ని 12 ఏళ్ల నుంచి కేసు నడుస్తుంది, మరి నీ మీద అనేక అనుమానాలు ప్రజల్లో కూడా రాబట్టి ఒకప్పుడు 151 సీట్లు ఇచ్చిన ప్రజలు నీ యొక్క పరిపాలన మీద లేకపోతే నీ యొక్క అవినీతి మీద అనేక అనుమానాలు వచ్చిన తర్వాత ఇప్పుడు 11 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు నువ్వు కూడా ప్రాయశ్చిత్త పడటంలో తప్పే ఉంది. నువ్వు రాత్రిపూట 4 గోడల మధ్యలో బైబిల్ చదువుకుంటున్నావు, బైబిల్లో మంచి అంశాలు ఉంటున్నాయి. ఇలాంటి నీలో కూడా నువ్వు నీ ప్రవర్తనలో కూడా మార్పు రావాలి తప్ప నువ్వు నీ పార్టీ తరఫున కొండారెడ్డి అనే ఒక విద్యార్థి సంస్థ నాయకుడు మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తే చిన్న నాయకుడి మీద పెద్ద కేసా అని అడుగుతున్నావు. అంటే మాదక ద్రవ్యాలు సప్లై చేయటం అనేది చిన్న నేరమా? అతను ఒక ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్ అయ్యుండి ఆ స్టూడెంట్స్ అందరినీ మాదక ద్రవ్యాలకి బానిస చేస్తూ వ్యాపారం చేస్తుంటే అప్పటి నుంచే దోపిడీయా ఒక విద్యార్థి అతను. నువ్వు అట్లాంటి విద్యార్థిని నీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఇంకా ఇట్లాంటి పనులు ఎవరు చేసినా నేను క్షమించనని చెప్పాల్సింది పోయి దాన్ని సమర్థిస్తున్నావు. తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టిన మాట కరెక్టేనని నువ్వు 40 లక్షలు పెట్టి హెలికాప్టర్ వేసుకెళ్ళి నెల్లూరు జైలు దగ్గర బయట విలేకరులకు చెప్పావు. ఇప్పుడు అతను అది అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది కాబట్టి పగలగొట్టాడు అంటున్నావు. నీ పరిపాలనలో నీ పోలీసు వ్యవస్థ నిర్వహణలో జరుగుతున్న ఎన్నిక అది. అప్పుడు తెలుగుదేశం వాళ్ళని మీ వాళ్ళు వచ్చి అదే పోలింగ్ కేంద్రంలో నరికారు. నరికితే కూడా ఆ మహిళ అలాగే కూర్చుంది, ఇదంతా ఓపెన్ అయిపోయింది. తర్వాత ఒక అతను అడ్డం పడబోతే అతన్ని బెదిరించావు. తర్వాత నువ్వు ఇంత పగలగొట్టి వెళ్తుంటే క్యూలో నుంచున్న మహిళలు నిన్ను తప్పు పట్టారు. తప్పు పడితే వాళ్ళకు కూడా మీకు కూడా ఈ గతే పడుతుందని కూడా హెచ్చరించుతా వెళ్ళిపోయాడు అతను. రిగ్గింగ్ జరిగింది ఎక్కడ? ఎవరు ఓటు వాళ్ళు ప్రశాంతంగా వేసుకుంటున్నారు. కాకపోతే అతను చేస్తున్న దుర్మార్గాలకు వ్యతిరేకంగా అతనికి వ్యతిరేకంగా ఓట్లు పడుతున్నాయి అనేది అతను గమనించాడు. దాంతో ఓట్లు అసలు తను ఎన్నికలు జరగకుండా చేయటానికి చేశాడు. ఎందుకంటే తన పట్ల వ్యతిరేకత అన్నిసార్లు కనపడుతుంది అతనికి. ఇప్పుడు మన ముఖం బాగోపోతే అద్దంలో అదే చూపిస్తుంది. అద్దం తప్పంటే ఎట్లా? ఇప్పుడు కిందసారి ఎన్నుకున్నారు అతను, నిన్ను ఎన్నుకున్నట్టే అతను కూడా ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. కానీ అతను సరైన పరిపాలన చేయలేదు, దుర్మార్గ పరిపాలన చేశాడు. అందువల్ల వెళ్ళిన సాటల్లా అతన్ని ముఖం మీదే వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి నాకు వ్యతిరేకమైన ఓటింగ్ జరుగుతుంది అనే ఒక దుగ్ధతో అతను ఈవీఎంలు పగలగొట్టాడు. కాసేపు పాము దూరిందని చెబుతున్నారు, దాంట్లో పాము దూరితే పగలగొట్టాడని. ఇప్పుడేమో నువ్వు కూడా అది పగలగొట్టిన మాట నిజం అన్నావు. ఇప్పుడేమో రిగ్గింగ్ జరుగుతుంటే రిగ్గింగ్ ఎట్లా జరుగుతుంది? అసలు మొదలయ్యింది ఎన్నిక అప్పుడు. తర్వాత నీ యొక్క బలగాలు అతను ఎంతమందిని వేసుకుని తిరుగుతున్నాడు, రిగ్గింగ్ చేసే అంత ధైర్యం మాచర్లలో ఇంకే పార్టీ కన్నా ఉంటుందా? అతనికి వ్యతిరేకంగా జనంలోనే వ్యతిరేకత వచ్చింది అతనికి. ఇప్పుడు నువ్వు అతన్ని సమర్థిస్తే లాభమే ఉంది? అట్లా ప్రతి అంశం మీద. తర్వాత కల్తీ ఇలా జరగలేదని చెబుతున్నాడు. తర్వాత yv subbareddy పిఏ అతను చిన్నప్పన్న ఎవరు పిఏ అని అడుగుతున్నాడు. చిన్నప్పన్న ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి చాలా బతికత నేర్చిన వ్యక్తి అతను. వి ప్రభాకర్ రెడ్డి అదే గత ఇప్పుడు లోక్సభ సభ్యుడి దగ్గర కూడా అతను తీసుకుంటా ఉండొచ్చు శాలరీ, నే కాదని అంటలా. మళ్ళీ ఓ పక్కన అతను ఢిల్లీలో ఏపీ గెస్ట్ హౌస్ ఎంప్లాయీ అని చెబుతున్నారు. ఇప్పుడు yv subbareddy గారు మరి ముందే ఎందుకు ఖండించలేదు అతను నా పిఏ కాదని చెప్పాలి కదా.
అవును, పిఏ కాదని
ఇప్పుడు ఎందుకు అతను రకరకాల వేషాలు వేస్తున్నాడు అతను? అంటే నీ ప్రభుత్వంలో అంత అవకాశం దొరుకుతుంది ఎంప్లాయీస్కి, ఎందుకంటే అవినీతి అనేది విచ్చలవిడిగా జరుగుతుంది, ఎవడ ఇష్టానుసారం వాడు చేస్తున్నాడు. ఒక పక్కన వాళ్ళు అడిగింది కూడా అదే కదా, నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీవి, నీకు మహా వస్తే 5 సంవత్సరాల్లో 65 లక్షలు వస్తుంది నీ శాలరీ కానీ అలవెన్స్ కానీ 6 కోట్లు ఎట్టా పడినాయి అని అడిగారు వాళ్ళు కూడా. ఆయన వి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర కూడా అంతకుముందు పిఏగా చేసి ఉంటే ఉండొచ్చు, ఇప్పుడు కూడా ఆయన శాలరీ తీసుకుంటా ఉండుండొచ్చు, ఏదో ఒక ఆయనకి పర్సనల్గా కొన్ని పనులు చేసి పెడుతూ అక్కడ ఢిల్లీలో ఏమన్నా ఆయన బంగ్లాకి సంబంధించిన ఏమన్నా విషయాలు చూస్తూ. ఎందుకంటే అసలు అదే అంటున్నా,
అప్పన్న ఎవరు? టీడీపీలో ఉన్న ఆయన అని చెప్తున్నాడుగా ఇప్పుడు. టీడీపీలో ఉన్న ఆయనే కదా అప్పన్న అని చెప్తున్నాడు.
టీడీపీలో ఉండొచ్చు, కానీ టీడీపీలో ఉన్న వాళ్ళు నీ దగ్గరికి వచ్చి ఎమ్మెల్యేలు అవ్వలేదా, మినిస్టర్లు అవ్వలేదా, ఎంపీలు అవ్వలేదా? అట్లాగే నీ దగ్గర ఉండాలి వెళ్ళి మళ్ళీ టీడీపీలో గెలవలేదా? అట్లా జరుగుతూనే ఉంటాయి. కానీ బతుకుదెరువు నేర్చిన అప్పన్న ఇక్కడ కూడా ఈ అవినీతిలో 25 రూపాయలు చొప్పున కిలోకి అడిగాడని ఆ డైరీలో వాళ్ళు కూడా చెబుతున్నారు. తర్వాత ఇంకోటి ఆయన ఏం చెబుతున్నాడంటే జంతు పదార్థం కలిసిందా ఇందులో ఎక్కడన్నా రిపోర్ట్ వచ్చిందా అంటున్నాడు. అసలు కల్తీ జరిగిందా లేదా అని చెప్పు. జంతు రిపోర్ట్, జంతు కొవ్వు తర్వాత మాట. ఆ రిపోర్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? మైసూర్ ల్యాబొరేటరీ నుంచి వచ్చిన దాంట్లో ఇది సింథటిక్ నెయ్యి అని వచ్చింది, అవునా కాదా చెప్పు దానికి. తర్వాత గతంలో కూడా జరిగింది అని, లేకపోతే ల్యాబొరేటరీల ద్వారా ముందు అక్రిడేటెడ్ డైరీ ల్యాబొరేటరీస్ నుంచి స్టాంపు లేకుండా రాదు అని అంటున్నావు, కరెక్టే. ఎన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ కూడా చెయ్యి అక్కడ వడ్డిచ్చేవాడు మనాడైతే చివరి బంతిలో కూర్చున్నా పర్వాలేదని, ఇప్పుడు ఆ అధికారంలో ఉన్న టీటీడీ వ్యవస్థలో ఉన్న పెద్దలే వాళ్ళతో కుమ్మక్కైతే వాళ్ళు అదే పంపిస్తారు, వాళ్ళకి ఏం అవసరం? ఇప్పుడు ఇక్కడ టీటీడీ కూడా ల్యాబ్ ఉంది, దాంట్లో కూడా పరీక్షిస్తారని. మరి మన సుబ్బారెడ్డి గారు అయితే చెప్పలేదు, అక్కడ ల్యాబ్ పెట్టామన్నాడు కానీ అందులోంచి పరీక్షిస్తున్న దాఖలా కనపడతల్లా. మరి అంత ల్యాబ్ అక్కడే ఉంటే బయట ల్యాబ్లకి పంపాల్సిన అవసరం ఏముంది? తర్వాత ధర్మారెడ్డి కూడా చెప్పాడు ల్యాబ్ రిపోర్ట్లో కల్తీ ఉందని వచ్చిన మాట వాస్తవం అని. సుబ్బారెడ్డి గారు కూడా చెప్పాడు నా దృష్టికి కూడా వచ్చిందని. వెంటనే ఎందుకు చర్య తీసుకోలేదు? ఇప్పుడు మీరు కల్తీ అన్న తర్వాత అప్పుడు తెలుగుదేశంలో కూడా జరిగిందనే మాట ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు నీ జరుగుంటే మీరు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో అంతకుముందు కూడా కల్తీ జరిగిందని ఎందుకు విచారణ చేయలేదు? అప్పుడు వాళ్ళు కూడా చెప్పుండేవాళ్ళు కదా, అదే ఇప్పుడు కూడా జరుగుతుంది చేయమని. మీ పరిపాలన అయిపోయి చివరి దశ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా రాగానే ఆయన దృష్టికి రాగానే బయటికి చెబితే కూడా ఈయన రాజకీయం చేస్తున్నాడు టీటీడీ అంశాలను అని అన్నాడు. కానీ తర్వాత ఇంత డిఫెండ్ చేసుకుంటున్నాడు కదా కల్తీ విషయంలో, అది కూడా ఫారిన్ ఇతర దేశాల నుంచి తెచ్చిన సింథటిక్ పదార్థాలతో తయారు చేశారన్నప్పుడు అందులో జంతు కొవ్వు కలిసిందా కలవలేదా అని మన వాళ్ళు ఎట్ట చెప్పగలుగుతారు? ఆ సింథటిక్ వాటిలో ఏం కలిసిందనేది ఎవడు నెయ్యి అయితే కాదు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తను హయాంలో జరిగినటువంటి అన్ని నేరాలు లేకపోతే ఇట్లాంటి కుంభకోణాలన్నింటినీ సమర్థిస్తా మాట్లాడుతున్నాడు తప్ప, తప్పు జరిగింది నేను ఇప్పటికైనా సరే నేను దానికి క్షమాపణ చెబుతున్నాను, వీటి మీద ఎవరు తప్పు చేసినా మీరు నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకోండి, చట్టం దర్పణ తను చేసుకోనివ్వండి అంటలా. ఎంతసేపు తను చేసిన తప్పులు, తన మనుషులు చేసిన తప్పులు, తన పరిపాలనలో జరిగిన తప్పుల్ని సమర్థించుకుని ఇతరుల మీద ఆ నింద వేయటానికి ప్రయత్నిస్తున్నాడు. అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా నువ్వు ప్రజల ముందు ప్రజలకి జవాబుదారీగా ఉండాల్సిన మనిషివి నువ్వు ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నావు. నీ హయాంలో జరిగిన తప్పులు ఏమైనా ఉంటే ఒప్పుకో, ఏముంది దానికి? ఎవరైతే బాధ్యులు అవుతారో వాళ్ళు. ఇప్పుడు సుబ్బారెడ్డి గారు చెప్పాడు కల్తీ జరిగిందని అంటున్నారు, నాకైతే ఒక్క రూపాయి కూడా రాలేదు, నేను ఎట్లాంటి చర్యకైనా నేను రెడీగా ఉన్నాను, లై డిటెక్టర్ టెస్ట్కి కూడా వెళ్తానని. అట్లా నువ్వు కూడా చెప్పు, నా పరిపాలనలో ఏమి ఎటువంటి కుంభకోణం జరగలేదు, ప్రతిదీ కల్పితమే అని చెబుతున్నాడు. లిక్కర్ కుంభకోణం కల్పితం అంటున్నాడు. తర్వాత జోగి రమేష్కి తప్పు లేదని చెబుతున్నాడు. జోగి రమేష్ ఎవరికైతే పురమాయించాడో వాళ్ళే చెబుతున్నారు మాకు డబ్బులు ఇచ్చిందే ఈ వ్యక్తి అని. అట్లా ప్రతిసాట జరిగిన తప్పులన్నీ బయటకు వస్తున్నాయి. తర్వాత Vijayasai Reddy కూడా చెప్పాడు, ఏది లిక్కర్ విధానాన్ని నిర్ణయించమని చెప్పి మా ఇంట్లోనే నేను సమావేశం చేశాను హైదరాబాద్లోను విజయవాడలో కూడా అని. అందులో ఉన్న వాసుదేవరెడ్డి చెబుతున్నాడు, సత్యప్రసాద్ చెబుతున్నాడు, కసిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి అందరూ చెబుతున్నారు. ఇంకా కూడా కొత్త వాళ్ళు 51వ నిందితుడు కూడా నిన్న అరెస్ట్ అయ్యాడు, కొత్త వాళ్ళు. కాబట్టి ఇది అనంతమైన కుంభకోణాల్లో తర్వాత పాత విధానాన్ని అసలు రద్దు చేయటమే అక్కడే తెలుస్తుంది కదా నీ దుర్బుద్ధి. పారదర్శకంగా ఉన్న విధానాన్ని ఎందుకు రద్దు చేయాలి? నీకు అనుకూలంగా ఉన్న డిస్టిలరీసు కొత్త కొత్త బ్రాండ్లే నాసిరకం ఎందుకు చేయాలి? అనేక మంది చచ్చిపోబట్టే కదా. మీ సీనియర్ మంత్రులు కూడా చెప్పారు, మా లిక్కర్ విధానంలో ఉన్న లోపాల మూలనే మేము ఓడిపోవటానికి కారణాల్లో అది కూడా ఒకటే అని. అట్టా అనేక అవినీతులు జరిగినాయి. ఇవాళ నువ్వు అన్నింటినీ సమర్థించుకుంటే నిన్ను ప్రజలు ఎవరి దగ్గరికి రాను. నీకు నీ ఆత్మకి నువ్వు సమర్థించుకోవచ్చు, కానీ ప్రజలకు జరిగిన నష్టానికి, రాష్ట్రానికి జరిగిన నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? వాళ్ళు ఎప్పుడు కూడా క్షమించలేరు. మనకు అది ఇప్పుడు ఆయన అన్నట్టు ప్రాయచిత్తం రవికుమార్కి వచ్చింది, కానీ నీకెందుకు రావట్లేదు? నీకు కూడా నువ్వు కనుక చేసుకుంటే నువ్వు ఆయన్ని ఎట్ట మెచ్చుకున్నావో ప్రజలు నిన్ను కూడా మెచ్చుకుంటారు. ఎస్, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన 18 నెలలకైనా సరే తనకు తనకు ప్రాయచిత్తం చేసుకుని ఉండ వాస్తవాలను ముందు పెట్టాడు. ఈ కేసుల మీద నిష్పక్షపాతంగా దర్యాప్తులు జరపండి, ఎవరు నిందితులైనా సరే నాతో సహా శిక్షలు వేయండి. ప్రజలకి జవాబుదారీగా ఉండాల్సిన వ్యక్తులు ఎవరు కూడా తప్పు చేయటానికి వీల్లేదు. నేను కూడా తప్పు చేయలేదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ కనుక సాక్ష్యాలు ఉంటే నేను కూడా లిక్కర్ కేసులో నాదేదన్నా పాత్ర ఉంటే, ఇప్పుడు ఈయన సుబ్బారెడ్డి గారు అన్నట్టు లై డిటెక్టర్ పరీక్షకు నేనైనా సిద్ధం. ఈవెన్ మా బాబాయ్ కేసు విషయంలో కూడా నేను లై డిటెక్టర్ పరీక్షకు కూడా సిద్ధమేను. సిబిఐని కూడా కోరుతున్నాను, నన్ను కూడా విచారణకు పిలవండి. ఎందుకంటే నేను ముందుగా చెప్పింది నేనేను, ఎవరెవరు చంపారో నేనే టీవీల ముందు చెప్పాను, అదే చెప్తాను మళ్ళీను, పిలవమని చెప్పొచ్చు. అప్పుడు ఒక ఆదర్శమూర్తిగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన. ఆయన ఒక మంచి సాంప్రదాయాన్ని ఏర్పాటు చేసినట్టుగా ఉంటుంది. ఆయన ధైర్యాన్ని కూడా ప్రజలు మెచ్చుకుంటారు.
Thank you sir.
Thank you అమ్మ శాలిని. మన.